ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఈ దేశంలో ఇవాళ రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే కుట్ర ఏదైతే జరుగుతుందో ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ దేశంలో ఎక్కువగా నష్టపోయేది ఇవాళ రాజ్యాంగం రద్దయితే ముందుగా దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో కుట్ర జరుగుతూ ఉన్నది. ఇన్ని సంవత్సరాలు వీళ్ళకి రిజర్వేషన్ ఇచ్చినాం కాబట్టి ఈ రిజర్వేషన్ ని ఏ విధంగా తొలగించాలో ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రని తిప్పి కొట్టవలసిన బాధ్యత మన పైన ఉంది. అందుకనే ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించిన మనం అంతా కూడా కలిసి కట్టుగా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ జిల్లా నాయకులు కానీ కేసీఆర్ కానీ ఇవాళ నిన్ననే మాట్లాడుతున్నటువంటి హరీష్ రావు గారిని ఈ సభ ద్వారా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసినావు, మీ మామ ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసినారు. ఏదైతే దేవరకొండ ప్రాంతానికి సంబంధించినటువంటి సాగునీరు ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఇవాళ ఎస్ఎల్బిసి టన్నల్ కావచ్చు, అదేవిధంగా డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా నీ మూలాన ఇవాళ పడవబడిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. పది సంవత్సరాలు కనీసం తొమ్మిది కిలోమీటర్లు ఉన్నటువంటి ఎస్ఎల్బిసి టన్నల్ పూర్తి చేయలేకపోయినాం. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ని ఇవాళ పూర్తి చేస్తుంటే ఇవాళ కనీసం మంచినీటికి వారుతున్నటువంటి దేవరకొండ ప్రాంతంలో ఇవాళ నీళ్లకు తాగడానికి లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది మీ కేసీఆర్, హరీష్ రావు కాదా అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నిజంగా మీకు బుద్ధి, సిగ్గు, లజ్జ ఉంటే కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ మీరు నల్లగొండ జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పి ఓటు అడగవలసిన బాధ్యత ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రతి రైతన్నకు, ప్రతి రైతుకు, ప్రతి ప్రతి ప్రాంతానికి సంబంధించిన అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలకు మీ అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎన్నికలు, ఈ దేశంలో ప్రధానమంత్రిని ఎన్నుకునేటువంటి ఎన్నికలు, అలా రాహుల్ గాంధీ కావాలా, ఇవాళ నరేంద్ర మోడీ కావాలా జరిగేటువంటి ఎన్నికలు. కానీ కేసీఆర్ కు ఈ ఎన్నికలతోటి సంబంధం లేదు. మనం రెండో ఒకటో సీటు గెలిపితే అది నరేంద్ర మోడీని అమ్ముకోవడానికి, బిడ్డను జైలు నుంచి విడిపించుకోవడానికి పనికి వస్తుంది తప్ప ఈ దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ నయా పైసా ఉపయోగం లేదని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకనే ఇవాళ ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గం నుంచి దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా మెజార్టీ ఇచ్చి ఇవాళ కుందూరు రఘువీరారెడ్డి గారిని గెలిపించవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. చాలా మంది టీఆర్ఎస్ పార్టీ కలలు కంటున్నారు. మీరు ఇంకా కేవలం పదమూడో తారీఖు దాకా ఓట్ల లెక్క చూడని, నాలుగో తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతుంది. ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అనే పేరు కూడా కనబడకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఒక్క సీట్ కూడా గెలవరు. ఇలా కొడుకు.